ప్రశ్న: 2012 సంవత్సరంలో ప్రపంచం మొత్తం మీద అంతర్జాలమును ఉపయోగించే వారి సంఖ్య 36.4 కోట్లుగా అంచనా వేయబడినది. వచ్చే 10 సంవత్సరాల్లో ఈ సంఖ్య 125% పెరుగునని అంచనా వేయబడినది. అయినా 2022 సంవత్సరంలో అంతర్జాలమును ఉపయోగిస్తారని అంచనా వేయబడిన వారి సంఖ్య ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో 2012 సంవత్సరంలో ప్రపంచం మొత్తం మీద అంతర్జాలమును ఉపయోగించే వారి సంఖ్య 36.4 కోట్లు అని ఇచ్చారు. వచ్చే 10 సంవత్సరాల్లో ఈ సంఖ్య 125% పెరుగునని అంచనా వేయబడినది అని ఇచ్చారు. 10 సంవత్సరాల్లో ఈ సంఖ్య 125% పెరుగుతుంది అని ఇచ్చారు. అంటే 125% ఆఫ్ 36.4 కోట్లు అవుతుంది. Is equal to 125% అంటే ఏంటి? 125 బై 100 ఇంటూ 36.4. 25 125లో 5 సార్లు పోతుంది, 100లో 4 సార్లు పోతుంది. అంటే ఎంత వస్తుంది? 5 ఇంటూ 36.4 బై 4. 4 36.4లో 9.1 సారి పోతుంది. అంటే ఎంత వస్తుంది? 5 ఇంటూ 9.1. 5 ఇంటూ 9.1 అంటే దాని విలువ 45.5. ఇదేంటి? 10 సంవత్సరాల తర్వాత అంతర్జాలమును ఉపయోగించే వారి సంఖ్య. మనకి ప్రశ్నలో 2022 సంవత్సరంలో అంతర్జాలమును ఎంతమంది ఉపయోగిస్తారో కనుక్కోమన్నారు. అంటే 2022 సంవత్సరంలో ఎంతమంది ఉపయోగిస్తారు అంటే 2012 సంవత్సరంలో ఎంతమంది ఉపయోగించారో ఆ సంఖ్య ప్లస్ 10 సంవత్సరాల తర్వాత ఆ సంఖ్య 125% పెరుగుతుంది ఆ సంఖ్య. అంటే మనకి ఎంత వస్తుంది? Is equal to 2012 సంవత్సరంలో అంతర్జాలంను ఎంతమంది ఉపయోగించారు? 36.4 కోట్లు ప్లస్ 10 సంవత్సరాల తర్వాత ఆ సంఖ్య 125% పెరగ్గా వచ్చిన సంఖ్య ఎంత? 45.5 కోట్లు. Is equal to 36.4 plus 45.5 is equal to 36.4 plus 45.5 అంటే దాని విలువ 81.9. అంటే 81.9 కోట్ల మంది 2022 సంవత్సరంలో అంతర్జాలంను ఉపయోగిస్తారన్నమాట. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము.
ప్రశ్న: ఒక గృహ యజమాని తన ఇంటి అద్దెను ప్రతి సంవత్సరము 5% పెంచును. ప్రస్తుతం ఆ ఇంటి అద్దె 2500 రూపాయలు అయినా 2 సంవత్సరముల తర్వాత ఆ ఇంటి అద్దె ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో ఆ ఇంటి అద్దె ఎంతనిచ్చారు? 2500 రూపాయలు. మనకి ప్రశ్నలో గృహ యజమాని తన ఇంటి అద్దెను ప్రతి సంవత్సరం 5% పెంచును అని ఇచ్చారు. ఎంత పెరుగుతుంది సంవత్సరానికి? 5%. మనల్ని ఏం కనుక్కోమన్నారు? 2 సంవత్సరాల తర్వాత ఆ ఇంటి అద్దె ఎంత అనేది కనుక్కోమన్నారు. ఎన్ని సంవత్సరాల తర్వాత? 2 సంవత్సరాల తర్వాత. ఇప్పుడు దీన్ని మనం చక్రవడ్డీ సూత్రాన్ని ఉపయోగించి చేద్దాము. అదేంటి? P into 1 plus R by 100 whole power N. ఇక్కడ P అంటే ఏంటి? ప్రిన్సిపల్. అది ఎంత అవుతుంది? 2500. ఆర్ అంటే ఏంటి? సంవత్సరానికి పెరిగే రేటు. అదెంత ఇచ్చారు? 5% అని ఇచ్చారు. ఎన్ అంటే ఏంటి? ఎన్ని సంవత్సరాలు అని. అదెంత ఇచ్చారు? 2 సంవత్సరాలు. ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. అంటే మనకి ఎలా వస్తుంది? 2500 ఇంటూ 1 ప్లస్ are అంటే ఏంటి? 5, 5 బై 100 పవర్ ఎన్ అంటే 2 is equal to 2500 into, ఇక్కడ ఎల్సిఎం చేద్దాం, దాని విలువ ఎంత వస్తుంది? 100 వస్తుంది. అంటే పైన 100 plus 5 whole square is equal to 2500 into 100 plus 5 అంటే దాని విలువ 105 by 100 whole square is equal to 2500 into 5 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 5 105లో ఎన్నిసార్లు పోతుంది? 21 సార్లు. 5 100లో 20 సార్లు. అంటే ఎంత వస్తుంది? 21 బై 20 హోల్ స్క్వేర్ వస్తుంది. Is equal to 2500 into 21 by 20 whole square అంటే 21 ఇంటూ 21 బై 20 ఇంటూ 20. ఇప్పుడు ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోతాయి. అంటే ఎంత వస్తుంది? Is equal to 25 into 21 into 21 by 2 into 2. 25 into 21 into 21 అంటే దాని విలువ 11,025 బై 2 ఇంటూ 2 అంటే దాని విలువ 4. 4 11,025లో 2756.25 సార్లు పోతుంది. ఈ 2756.25 అనేది ఏంటి? 2 సంవత్సరాల తర్వాత ఆ ఇంటి అద్దె. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.